రాష్ట్రంలో దళితులపై దాడులు పెరుగుతున్నాయని KVPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ మాల్యాద్రి అన్నారు. ఈ మేరకు mangalagiri KVPS కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో KVPS నాయకులు వై కమలాకర్, నవీన్ ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS Guntur జిల్లా మహాసభలు ఆగస్టు 3వ తారీఖున ఆదివారం mangalagiriలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. రెండోది, ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా దళిత వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దళితుల్ని సమాయత్తం చేయటం కోసం కూడా ఈ యొక్క మహాసభల్లో చర్చ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో, దేశంలో దళితుల్ని టార్గెట్ చేసుకొని, ముస్లింలు టార్గెట్ చేసుకొని కేంద్ర రాష్ట్ర పాలకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం దీనికి నిదర్శనంగా చెప్పాలంటే, ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య ఒక సినిమా తీశాడు. అంటే ఒక రకంగా ఈ సినిమాకు ముందు కూడా ఆంధ్రప్రదేశ్, భారతదేశ దృష్టిలో పెట్టుకొని సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే విధంగా, సనాతన ధర్మాన్ని పెంచే విధంగా చేసినటువంటి ప్రక్రియ గతంలో చూసాం. కానీ ఇటీవల జరిగినటువంటి పరిణామాలు మనం పరిశీలిస్తే, హరిహర వీరమల్లు అనేటువంటి సినిమాని ఒక చరిత్రని ధిక్కరించే విధంగా, చరిత్రని తారుమారు చేసే విధంగా, చరిత్రని ప్రజలకి రాకుండా చేయడం కోసం వేరే చరిత్రని ఈరోజు తీసుకొచ్చి ఒక రకంగా హిందూ ముస్లిం మధ్య ఘర్షణ పెట్టే వాతావరణంగా ఈరోజు ఆ హరిహర వీరమల్లు సినిమా తీయటం అంటే ఒక బాధాకరం, దుర్మార్గ విషయం. ఒక రాష్ట్రానికి మెసేజ్ ఇవ్వాల్సినటువంటి ఒక ఉప ముఖ్యమంత్రి ఏ మెసేజ్ ఇచ్చారు ఈ సినిమా ద్వారా? మరో పక్కేమో ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని టికెట్లు పెంచుకోవడం కోసం ప్రయత్నించాడు.